హలో ఫ్రెండ్స్, నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. నక్షత్ర అలా కార్ దిగి వస్తూ ఉంటుంది. పూరి బయట డాన్స్ చేస్తూ ఉంటుంది. నక్షత్ర పూరి వైపు చూస్తుంది. చూసి అక్కడి నుంచి గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటే ఇంకా మాట్లాడుతూ ఉంటాడు గగన్ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటాడు. నేను చెప్పాల్సింది అంతా చెప్పేశాను. అంటే నువ్వు దేని గురించి చెప్పావు, ఎందుకు బాధపడుతున్నావు అసలు చెప్పు అని అంటే, నేను తనకి ప్రపోజ్ చేశాను, నేను I love you చెప్పాను, నేను చెప్పాల్సింది చెప్పాను, తన నుంచి సమాధానం వచ్చేసరికి మొత్తం అంతా అయిపోయింది అని అంటూ గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, ఎవరికి చెప్పావు, ఏం చెప్పావు, అసలు దేని గురించి ప్రపోజ్ చేశావు, నాకు సరిగా అర్థం కా అయ్యేలా చెప్పు నానా అని ఏంటో శారద గగన్ నుంచి క్లియర్గా తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ నిజం బయట పెట్టకుండా ఉండటానికి నక్షత్ర వెంటనే పాముని మన పూరి మీదకి విసురుతుంది. పూరి మీద పాము పడేలాగా చేస్తుంది. ఆ పాము పూరి మీద పడిన తర్వాత పూరి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మో పాము పాము అని అంటూ అరుస్తూ ఉండటంతో ఇక అప్పుడే గగన్ శారదాకి నిజం చెప్పకుండా బయటికి పరి అదే చెప్పేలోపే భూమి గురించి చెప్దామనుకుంటూ ఉండగానే బయటికి పరిగెత్తుకుని పూరి అరుస్తుందని వచ్చేస్తారు. ఇక అప్పుడే లోపలికి నక్షత్ర వెళ్ళిపోతుంది. పక్కనే గగన్ ఫోన్ ఉండటంతో ఆ ఫోన్ తీసుకుని పూరి ఏదో చేసేస్తూ ఉంటుంది. ఆ తర్వాత పూరిని వాళ్ళ అమ్మ వెళ్ళి ఇలా గట్టిగా పట్టుకుంటే పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. పాము పాము అని అంటూ అరుస్తూ ఉంటే, ఏమైందమ్మా, ఎందుకు భయపడుతున్నావు, ఉండు, పాము ఎక్కడ అని అంటూ ఉంటుంది. గగన్ అటు ఇటు వెతికితే పాము అక్కడ కనిపిస్తుంది. అది తీసుకొని చేతిలో పట్టుకొని చూస్తూ, ఇది రబ్బర్ పాము, రబ్బర్ పాముకి భయపడి ఇంతలా ఏడుస్తున్నావా, ఏమైంది అసలు, అసలు ఈ పాము నీ దగ్గరికి ఎలా వచ్చింది అని గగన్ అటు ఇటు అంతా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పూ నక్షత్ర లోపలికి వెళ్ళిపోయి గగన్ ఫోన్ తీసుకొని ఫోన్లో ఏదో చేసి అక్కడ మళ్ళీ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో అసలు ఎవరు విసిరారు అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ అపూర్వ చదరంగం ఆడుతూ కనిపిస్తుంది. అంటే అపూర్వ ఇక్కడ నక్షత్రాన్ని పంపించి ఇక్కడ వీళ్ళందరి దగ్గర గేమ్ ప్లే చేస్తుంది. అసలు అపూర్వ నక్షత్రాన్ని ఎందుకు పంపించింది, గగన్ ఫోన్లో ఏం చేసింది, అసలు తను అలా చేయటానికి రీజన్ ఏంటి? ఇక్కడ భూమి ఏమో ఏడుస్తూ కూర్చుంటుంది. భూమిని దూరం చేయటానికి ప్లాన్ చేస్తుందా, లేదంటే నక్షత్రాన్ని గగన్కి దగ్గర చేయటానికి ప్లాన్ చేస్తుందా, అసలు ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.